శివపురాణము రెండవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. సృష్టి రహస్యం. గురువర్య, అసలు సృష్టి ఏ రకంగా జరిగిందో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. నాయనా, శివపురాణంలోని సృష్టి రహస్యాన్ని వివరిస్తాను, వినవలసింది అంటూ ప్రారంభించాడు రత్నాకరుడు. సృష్టికి పూర్వం ఈ జగత్తంతా జలమయంగా ఉండేది. ఎటు చూసినా మహాసముద్రమే. దానికి ఎల్లలు లేవు. ఆ నీటి నుండి ఒక మహా తేజస్సు ఆవిర్భవించింది. క్రమంగా ఆ కాంతి పుంజము ఒక రూపుదాల్చింది. తేజోమయమైన ఆ కాంతి పుంజమే పరబ్రహ్మము. అదే పరమశివుడు. ఆ పరబ్రహ్మ సృష్టి చెయ్యాలి అని సంకల్పించిన వాడై తన శరీరంలోని ఎడమ భాగము నుండి ప్రకృతి స్వరూపిణిని కల్పించాడు. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జగన్మాత. శక్తి ప్రాదుర్భావమైన తర్వాత పరమేశ్వరుడు సృష్టి ప్రారంభించాడు. మొదటగా పరమేశ్వరుడు ప్రకృతి స్వరూపమైన ఆదిశక్తిని తన వామాంకము పైన ఆసీనురాల్ని చేసి ఆమెను కౌగిలించుకుని విహారానికి బయలుదేరాడు. ఆ సమయంలో పరమేశ్వరుడి సంకల్పం వల్ల నీలమేఘ శ్యాముడు, నాలుగు చేతులు కలవాడు, ఆ చేతులయందు శంఖ, చక్ర, గదా పద్మాలను ధరించినవాడు, లక్ష్మీదేవితో కూడినవాడు అయిన శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు అతడికి పట్టు వస్త్రాలు, మణిమయ కిరీటము, కౌస్తుభము ప్రసాదించాడు. అతడు పీత వస్త్రాలు ధరించాడు కాబట్టి పీతాంబరుడు, లక్ష్మీ సమేతుడు కాబట్టి మాధవుడు, విశ్వవ్యాప్తి కాబట్టి విష్ణువు, సృష్టికి ముందుగా పుట్టాడు కాబట్టి పురుషోత్తముడు అని ప్రసిద్ధి చెందాడు. పరమేశ్వరుడు నారాయణుడికి ఓం నమశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి, నారాయణ, సర్వకాల సర్వావస్థలయందు ఈ మంత్రాన్ని జపించు, ఈ జగత్ సృష్టిలో నీదే ముఖ్య పాత్ర అని చెప్పాడు. విష్ణుమూర్తి సముద్రంలో వటపత్రం మీద శయనించి పంచాక్షరి మంత్రజపం చేస్తూ ఉండగా అశరీరవాణి, ఓయి, నారము అందుండం చేత నీవు నారాయణుడు అని పిలువబడతావు అని పలికింది. నారము అనగా నీరు, జ్ఞానము అని అర్థం. అందుకే శ్రీమన్నారాయణుడు జ్ఞాననిధి. ప్రకృతి త్రిగుణాత్మకమైనది, అనగా సత్వ, రజ, తమో గుణాలతో కలిసి ఉన్నది. పరబ్రహ్మ చిచిక్తాత్మకు తన వీర్యాన్ని గుణ సంచలనం లేనప్పుడు ప్రకృతి యొక్క యోని యందు ఉంచాడు. దీనివల్ల మహాతత్వం పుట్టింది. మహాతత్వం వికారం పొందడం వల్ల అహంకారం జన్మించింది. ఈ రకంగా అవ్యక్తమైన పరబ్రహ్మ నుండి మహాతత్వము, అహంకారము వచ్చాయి.
అహంకారం నుండి పంచ తన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస గ్రంథాలు, వాటి నుంచి పంచభూతాలు, పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, వాటి నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము ఉద్భవించాయి. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు సృష్టి చేయగోరి వేదాలు, 24 తత్వాలు, త్రిగుణాలను ఒక్కసారి స్మరించాడు. ఆ సమయంలో అతని నాభి నుండి మహాపద్మం ఒకటి ఆవిర్భవించింది. అందులో 5 ముఖాలతో బ్రహ్మ సరస్వతీ సమేతుడై ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ తమో గుణ ప్రధానుడు. కనుచూపు మేరలో బ్రహ్మకు జలం తప్ప ఏదీ కనిపించలేదు. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞపై ఓంకార జపం చేయడం మొదలుపెట్టాడు బ్రహ్మ. బ్రహ్మ తపస్సుకు మెచ్చి లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువును చూసి బ్రహ్మ, నీవెవరు, ఇక్కడికెలా వచ్చావు అని అడిగాడు. దానికి నారాయణుడు, కుమారా, జగత్తును సృష్టించాలనే కోరికతో ముందుగా నాభి కమలం నుండి నిన్ను సృష్టించాను. సృష్టికి ఆధారమైన వేదాలను నీకు ప్రసాదిస్తున్నాను. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణువు. అప్పుడు తమోగుణ ప్రధానుడైన బ్రహ్మ, నేను స్వయంభువును, ఆది పురుషుడను, నా పుట్టుకకు కారణం నువ్వెలా అవుతావు అని అడిగాడు. విష్ణువు ఎంతగా నచ్చ చెప్పాలని ప్రయత్నించినా బ్రహ్మ మాట వినలేదు. దాంతో విష్ణువు పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఓంకారనాదం చేస్తూ జ్యోతిర్లింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఉద్భవించాడు. ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు అమిత ఆశ్చర్యాన్ని పొందారు. ఆ లింగానికి తుది మొదలు కనిపించలేదు. జ్యోతిర్లింగానికి ఆది అంతములు కనుగొన్నవాడే అధికుడు అని నిర్ణయించుకున్నారు తండ్రి కుమారులు. విష్ణువు యజ్ఞవరాహ రూపంలో అధోముఖంగాను, బ్రహ్మ హంసవాహనం మీద ఊర్ధ్వముఖంగాను ప్రయాణం చేశారు. ఇలా 100 సంవత్సరాలు గడిచాయి. కానీ బ్రహ్మ విష్ణువులు ఆ లింగం యొక్క ఆది అంతాలు తెలుసుకోలేకపోయారు. అప్పుడు ఆ ఇద్దరు, ఇంతకాలమైన జ్యోతిర్లింగం యొక్క తుది మొదలు కనుక్కోలేకపోయాం, మనలో ఎవరు గొప్ప అనేది తేలలేదు. కాబట్టి ఇద్దరం కలిసి ఆ పరమేశ్వరుణ్ణే ప్రార్థిద్దాం అనుకుని పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పరిపరి విధాలా ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించిన పరమేశ్వరుడు పీనాకపాణి అయి వారి మధ్యన సాక్షాత్కరించి బ్రహ్మను చూసి, బ్రహ్మదేవా, ఈ జగత్తును సృష్టించడం కోసం నువ్వు విష్ణువు యొక్క నాభి కమలం నుండి పుట్టావు.
సరస్వతీదేవి నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు తమోగుణం చేత ఆవరించబడి ఉన్నావు. ఆ కారణం చేత నీవెవరో నీకు తెలియడం లేదు. విష్ణుమూర్తి ఇచ్చిన వేదాలను ఆధారంగా చేసుకుని సృష్టి కార్యక్రమాన్ని కొనసాగించు అన్నాడు. తమోగుణుడై బ్రహ్మ పరమేశ్వరుని లక్ష్య పెట్టలేదు. అంతేకాకుండా నేను సృష్టికర్తను, నాకు 5 ముఖాలున్నాయి, మరి నాకు 5 ముఖాలు ఎందుకున్నాయి అని అడిగాడు. దానికి పరమేశ్వరుడు కోపగించి ఎడమచేతి చిటికెన వేలి గోటితో బ్రహ్మ యొక్క 5వ తలను ఖండించి వేశాడు. బ్రహ్మను తమో గుణం వదిలిపోయింది. చేసిన తప్పు తెలుసుకుని క్షమించమని పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడై, బ్రహ్మదేవా, వేదాలను తీసుకో, ఆ విజ్ఞానం వల్ల సృష్టి ప్రారంభించు. బ్రహ్మదేవుడవైన నీవు సృష్టికర్తవు, విష్ణుమూర్తి స్థితికర్త. నేను రుద్రుని రూపంలో లయాన్ని కావిస్తాను. మనమే త్రిమూర్తులం. మనము 3 రూపాల్లో ఉన్నప్పటికీ మనకు భేదాలుండవు. నేనే శివుడు, శంభుడు, మహేశ్వరుడు అని అనేక పేర్లతో పూజించబడుతూ ఉంటాను. సౌరాష్ట్రమును నేను సోమనాథుణ్ణి, శ్రీశైలంలో మల్లికార్జునుణ్ణి, ఉజ్జయినిలో మహాకాలుణ్ణి, ఓంకారంలో అమలేశ్వరుణ్ణి, హిమాలయాల్లో కేదారేశ్వరుణ్ణి, దాకినిలో భీమశంకరుణ్ణి, వారణాసిలో విశ్వేశ్వరుణ్ణి, నాసికలో త్ర్యంబకేశ్వరుణ్ణి, పల్వర క్షేత్రంలో వైద్యనాథుణ్ణి, దారుకావనంలో నాగేశ్వరుణ్ణి, రామేశ్వరంలో రామేశ్వరుణ్ణి, శివాలయంలో ఘృష్ణేశ్వరుణ్ణి అని ద్వాదశ స్థానాలలో జ్యోతిర్లింగ రూపంలో వెలిసి పూజింపబడతాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత బ్రహ్మ ఈ జగత్తును ఏ విధంగా సృష్టి చేశాడో చెబుతాను వినండి అంటూ రత్నాకరుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. బ్రహ్మ సరస్వతీ సమేతుడై పద్మాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆ నీటిలో ఒక అండం తేలుతూ వచ్చింది. దాని నుండి ఓంకారం వినవస్తుంది. బ్రహ్మ ఆ అండములో ప్రవేశించి తమోగుణ ప్రధానమైన శరీరాన్ని వదిలి 4 ముఖాలు కలిగిన శరీరాన్ని ధరించాడు. బ్రహ్మ వదిలిన తమమే రాత్రి అనబడుతుంది. బ్రహ్మ ముఖం నుంచి పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఓంకారం వచ్చింది. దాని నుంచి భూలోక, భువర్లోక, సువర్ణలోకాలు పుట్టాయి. తరువాత సూర్యుడు, తపము, సత్యము మొదలైనవి ఏర్పడ్డాయి. బ్రహ్మ యొక్క తూర్పు ముఖం నుంచి ఋగ్వేదం, దక్షిణ ముఖం నుండి యజుర్వేదం, పశ్చిమ ముఖం నుండి సామవేదం, ఉత్తర ముఖం నుండి అథర్వణ వేదము వచ్చాయి. ఈ సృష్టి అంతా ఋగ్వేదాన్ని అనుసరించి జరిగింది. ప్రకాశవంతుడైన సూర్యుడే ఓంకార స్వరూపుడైన పరబ్రహ్మ. సూర్యుని వేడికి నీరంతా ఎండిపోతుంది. గుడ్డు పైభాగము ఆకాశం, కింద భాగం భూమి అయ్యాయి.
బ్రహ్మ మొదటగా సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులను సృష్టించాడు. వారు ఈ సృష్టి కార్యానికి విముఖులై తపస్సు చేయడానికి వెళ్ళిపోయారు. అది చూసి విచారంలో మునిగిపోయాడు బ్రహ్మ. అప్పుడు విష్ణువు, రుద్రుడు అక్కడికి వచ్చి సృష్టి కార్యంలో తాము కూడా సహాయపడతామని చెప్పగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ సరస్వతులకు సత్యలోకాన్ని, లక్ష్మీనారాయణులకు వైకుంఠాన్ని, ఉమామహేశ్వరులకు కైలాసాన్ని నివాస స్థానాలుగా ఏర్పాటు చేశాడు. అప్పుడు విష్ణువు పంచాక్షరి మంత్రాన్ని, శివుడు అష్టాక్షరి మంత్రాన్ని, బ్రహ్మ ఓంకారాన్ని జపించారు. ఆ సమయంలో బ్రహ్మ మానసపుత్రులైన ప్రజాపతులు ఉద్భవించారు. దక్ష ప్రజాపతికి 64 మంది కుమార్తెలు. వీరిలో అదితి, దితి, వినత, కద్రువ, శశ, ముని, అరిష్ట, మాతంగి, తామ్ర, ఇలా అనే 10 మందికి కశ్యపుని ఇచ్చి వివాహం చేశారు. కశ్యపుడికి అదితి అందు ఇంద్రాది దేవతలు, దితి అందు దైత్యులు, వినతకు అనూరుడు, గరుత్మంతుడు, కద్రువకు సర్పాలు, శశకు పక్షులు, మునికి గంధర్వులు, అరిష్టకు అప్సరసలు, మాతంగికి ఐరావతము, తామ్రకు పక్షులు, ఇలకు వృక్షాలు జన్మించాయి. ఇంద్రాది దేవతలు సత్యధర్మ పరాయణులు. ఇంద్రునికి స్వర్గాధిపత్యాన్ని ఇచ్చారు దేవతలు. అతడికి వేదకర్మలయందు అధికారము, యజ్ఞయాగాలలో హవిర్భావాన్ని ఇచ్చారు. దైత్యులు అధర్మ పరులు, అసూయ పరులు. వీరికి అడవులు, కొండగుహలు నివాస స్థానాలయ్యాయి. మిగిలిన వారికి వారి స్వభావాన్ని అనుసరించి నివాసాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మ యొక్క అంశతో స్వయంభువ మనువు జన్మించాడు. పద్మగంధి, శతరూప అతని భార్యలు. స్వయంభువునకు అగ్రియుడు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కుమారులు. రాకూతి, దేవహూతి, ప్రసూతి కుమార్తెలు. రాకూతికి రుచితోనూ, దేవహూతికి కర్దమమునితోనూ, ప్రసూతికి దక్షిణితోనూ వివాహం జరిగింది. దేవమాలికి కర్దముని వల్ల కపిలుడు జన్మించాడు. దక్షిణ యొక్క 13 కుమార్తెలను ధర్ముడు వివాహం చేసుకోగా భృగువు 11 మందిని వివాహం చేసుకున్నాడు. శివుడు సతీదేవిని, మరీచి సంభూతిని, అంగీరసుడు స్మృతిని, పులస్తుడు ప్రీతిని వివాహం చేసుకున్నారు. ఈ రకంగా దక్ష ప్రజాపతి కుమార్తెలు తమ భర్తలతో కలిసి మూడు లోకాల్లోనూ జీవరాశిని ఉత్పత్తి చేశారు. ఈ విధంగా దక్ష ప్రజాపతి సంతానం వల్ల పిపీలకాది బ్రహ్మ పర్యంతం 84 లక్షల జీవరాశులు జన్మించాయి అంటూ సృష్టి రహస్యాన్ని తన శిష్యులకు వివరించాడు రత్నాకరుడు.
శివపురాణము రెండవ రోజు పారాయణం సంపూర్ణం.